MLA Satyavedu MLA ఆదిమూలం విషయంలో ఒక భారీ ట్విస్ట్ నెలకొంది. వారం క్రితం మనం చూసాం, సత్యవేడు ఎమ్మెల్యే ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తించడాన్ని మనం చూసాం. అదొక సంచలనమైంది. తెలుగుదేశం పార్టీ కూడా ఆయన్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. వాస్తవానికి ఆ పార్టీలోని మహిళా విభాగం చూసే ఒక మహిళా కార్యకర్త, తెలుగుదేశం పార్టీ కార్యకర్తే ఆ వీడియోలు బయటకు రిలీజ్ చేయటం, అటు పార్టీకి కూడా ఫిర్యాదు చేయటం జరిగింది. అయితే అప్పుడే చాలామంది కొన్ని అంశాలు తెర మీదకు వచ్చాయి. పార్టీలో అంతర్గత పోరు జరుగుతూ ఉంది, ఆ పోరు కారణంగానే ఈ రకమైన వీడియోలు బయటకు వచ్చాయన్న మాట ఆ రోజే వినిపించింది. ముఖ్యంగా ఈ మహిళా నాయకురాలు ఎవరైతే బాధితురాలుగా చెప్పుకుంటున్న మహిళా నాయకురాలు ఎవరైతే ఉన్నారో ఆమె గతంలో సత్యవేడు నుంచి, అంటే వాస్తవానికి వైసీపీ నుంచి వచ్చాడు ఆదిమూలం అనే ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే. ఆయన తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీలో ఆయన విజయం సాధించడం జరిగింది. సో ఆయన రాకను వ్యతిరేకిస్తూ ఆమె పెద్ద ఎత్తున ఆయనకు వ్యతిరేకంగా కార్యక్రమాలు చేసిందని, పార్టీకి ఫిర్యాదులు చేసిందని, రకరకాల కార్యక్రమాలు చేసినట్టుగా ఆ రోజు ఆమె చెప్పుకున్నారు, ఆ బాధితురాలు అనబడే వ్యక్తి చెప్పుకున్నారు. అయితే ఆమె ఆ రకంగా చేసినందుకు తనను బెదిరించి లైంగికంగా వేధించాడని చెప్పేసి ఆమె పార్టీకి కంప్లైంట్ చేయడమే కాకుండా పోలీస్ కేసు పెట్టింది. దానికి సంబంధించిన వీడియోలు కూడా ఆ రోజు రిలీజ్ చేసింది. వాస్తవానికి ఆ రిలీజ్ చేసిన వీడియోలన్నీ కూడా ఆమె ఇష్టపూర్వకంగా కలిసినట్టుగానే ఉన్నాయి తప్ప అందులో బలవంతంగా ఏమీ లేవు. కానీ ఆమె ప్రీ ప్లానెడ్గా హోటల్ రూము టైంతో సహా ప్రీ ప్లానెడ్గా అతన్ని బుక్ చేసినట్టుగా ఆ రోజే కనపడింది. కానీ ఈ అంశంలో సత్యవేడు MLA ఆదిమూలం చేసింది తప్పైతే ఆ మహిళ కూడా కావాలని ట్రాప్ చేసినట్టుగా ఆ రోజే కొన్ని వార్తలు వచ్చినాయి. ఇప్పుడు తాజాగా దీనికి సంబంధించి కోర్టులో దీని మీద వాద ప్రతివాదాలు జరుగుతున్న సమయంలో ఆమె ఒక అఫిడవిట్ ఆమె సమర్పించింది. అఫిడవిట్లో ఆమె పేర్కొన్న అంశం ఏంటంటే, లైంగిక వేధింపుల ఆరోపణలు అవాస్తవం, వాటిని వెనక్కి తీసుకుంటున్నాను, తొందరపడి ఎమ్మెల్యే మీద కొన్ని కారణాల వల్ల ఆయన మీద ఫిర్యాదు చేశానని ఆమె బాధిత మహిళ ఎవరైతే ఉన్నారో ఫిర్యాదును వెనక్కి తీసుకుంటున్నట్టుగా కోర్టుకు చెప్పడం జరిగింది. కోర్టు మొట్టికాయలేసింది, ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు కదా ఒక ప్రజాప్రతినిధి మీద అనేసి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది మహిళలు ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు అనేది, చట్టాన్ని న్యాయాన్ని ఏ రకంగా దుర్వినియోగం చేస్తున్నారు. సో ఇక్కడ వాళ్లే రెచ్చగొట్టి, వాళ్లే రొంపిలోకి దింపి, వాళ్లే వీడియోలు తీసి, వాళ్లే తిరిగి ఫిర్యాదులు చేసి ఇవాళ ఏ రకంగా ఆ బాధిత మహిళ మళ్ళీ వెనక్కి తీసుకుంది అంటే ఇద్దరి మధ్య ఫినాన్షియల్ సెటిల్మెంట్ జరిగిందా, లేకపోతే పదవులు, లేకపోతే పార్టీల వ్యవహారాలు సెటిల్మెంట్ జరిగిందనేది ఇక్కడ ప్రధానంగా తేలాల్సిన అంశం. ఇది రాబోయే రోజుల్లో మరి జానీ మాస్టర్ విషయంలో కూడా ఎలాంటి టర్న్ వచ్చే అవకాశం ఉంది, ఇలాంటి ట్విస్ట్ వచ్చే అవకాశం ఉందా అంటే లేదని అయితే చెప్పలేం. ఎందుకంటే మనం చూస్తున్నాం మహిళలకు సంబంధించి కొంత చట్టాలు కాస్త వాళ్ళకు అనుకూలంగా ఉన్నమాట వాస్తవం. వాస్తవానికి ఏంటంటే మహిళలు అనగానే కాస్త మొదటి నుంచి కూడా పురుషాధిక్య సమాజం కాబట్టి వాళ్లకు చట్టాలు కొంత ఫేవర్ చేయాలి, సో బాధితులు అండగా నిలవాలన్న ఉద్దేశంతో రూపొందించిన చట్టాలు. కానీ వాటిని ఏ రకంగా మహిళలు యూజ్ చేస్తున్నారంటే స్వప్రయోజనాలకు యూజ్ చేస్తున్నారు. గృహహింస చట్టాన్ని కూడా చాలామంది దుర్వినియోగం చేసి పురుషులను నానా ఇబ్బందులు గురి చేసిన సందర్భాలు మనం చూసాం. ఇవాళ రేప్ అటెంప్ట్ అని చెప్పేసి ఈ రకమైన కేసులు బనాయించి పురుషులను బ్లాక్మెయిల్ చేసి డబ్బులు వసూలు చేయడాన్ని కూడా మనం చూస్తున్నాం. సోషల్ మీడియాలో కూడా మహిళలు ఈ రకంగా సమాజంలో కాస్త కూస్త గౌరవం ఉన్న పురుషుల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నాలు చేస్తున్న విషయాలను మనం చూస్తూ ఉన్నాం. తాజాగా jani master విషయాన్ని కూడా మనం చూసాం. సో ఏదేమైనా కానీ ఇది ఇలాంటి పరిణామాలు అయితే కొంత సమాజానికి చెడు చేస్తాయి. ఒకవైపు మీడియా సమయాన్ని వృధా చేశారు, అలాగే పోలీసుల సమయాన్ని వృధా చేశారు, కోర్టుల సమయాన్ని వృధా చేశారు. సో సమాజంలో ఒక ప్రొడక్టివ్ రంగంలో అనేక విభాగాలను దుర్వినియోగం చేసిన ఘనత ఆ మహిళకు దక్కుతుంది. ఇలాంటి వాళ్ళని కోర్టులు కూడా క్షమించి వదిలేయడం అనేది కరెక్ట్ కాదన్న అభిప్రాయం. ఆమె ఆ రకమైన ఫిర్యాదు చేసినందుకు ఆమెకి ఏదో ఒక శిక్ష విధించాల్సిన అవసరం ఉంది కదా. ఇవాళ jani master మీద ఒక మహిళ ఇలాంటి ఆరోపణలు చేసింది, రేపు పొద్దున జానీ మాస్టరు నిర్దోషం తేలుతుంది, వాళ్ళిద్దరి మధ్య కాంప్రమైజ్ అవుతుందా ఇంకోటి అవుతుందా పక్కన పెట్టండి. సో నిర్దోషిగా ఆయన కోర్టు ముందు బయటకు వస్తాడు. వచ్చిన తర్వాత ఆయనకి మీద పడ్డ మచ్చ తొలగిపోతుందా? ఆ మహిళైనా కానీ ఇవాళ ఆమె చేసిన ఫిర్యాదుతో సమాజం ఆమెను ఎట్లా చూస్తుంది? సో జానీ మాస్టర్ని సమాజం ఎట్లా చూస్తుంది? సో jani master ఇవాళ విలువైన సమయాన్ని కోల్పోయినందుకు జానీ మాస్టర్కి నష్టపరిహారం తిరిగి దక్కుతుందా? సో ఒక స్థాయికి వెళ్ళిపోయాడు. సో పాన్ ఇండియా స్థాయి కొరియోగ్రాఫర్కి వెళ్ళిపోయిన తర్వాత రేపొద్దున ఈ ఆరోపణలతోటి jani master కెరీర్లో కుంగుబాటు వస్తే ఎవరు దానికి కాంపెన్సేషన్ చెల్లిస్తారు? ఈవెన్ ఆ అమ్మాయి విషయంలో కూడా ఇదే జరుగుతుంది. ఆ అమ్మాయిని కూడా రేపు పొద్దున ఎవరొకరు పెట్టుకోవాలంటే కొరియోగ్రాఫర్గా భయపడే పరిస్థితి ఉంటుంది కదా. సో ఇవన్నీ కూడా నాలుగు గోడల మధ్య పరిష్కారం కావాల్సిన సమస్యల్ని కోర్టు దృష్టికి, పోలీసుల దృష్టికి, కోర్టు దృష్టికి ఇట్లా సమాజంలో ఇట్లా బహిరంగ పరచడం వల్ల అందరికీ నష్టమే తప్ప లాభం అయితే లేదు. ఇవన్నీ కూడా కొంత మహిళలు ఈ రకంగా ఆలోచనలు చేయకపోవటం అయితే ఉత్తమం అని చెప్పుకోవాలి. ఏదేమైనా ఆదిమూలం విషయంలో భారీ ట్విస్ట్ అయితే ఒక ఆశ్చర్యపరిచే అంశంగా మారిందని అయితే మనం చెప్పాలి.